బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లాలోని తురకపాలెం పరిసర ప్రాంతాల్లో యురేనియం అవశేషాలు కలవడం కలకలం రేపుతుంది. చెన్నై ల్యాబ్లో నిర్వహించినటువంటి నీటి పరీక్షల్లో ఈ అవశేషాలు గుర్తించినట్లుగా తెలుస్తుంది. తురకపాలెం పరిసరాల్లోని క్వారీ గుంతల్లోని నీటిలో యురేనియం అవశేషాలు కలిసినట్లుగా నిర్ధారణ అయింది. అయితే ఈ కలుషిత నీటిని తాగడం వల్లే స్థానికుల్లో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లాలోని తురకపాలెం పరిసర ప్రాంతాల్లో యురేనియం అవశేషాలు కలవడం కలకలం రేపుతుంది. చెన్నై ల్యాబ్లో నిర్వహించినటువంటి నీటి పరీక్షలో ఈ అవశేషాలు గుర్తించినట్లుగా తేలింది. తురకపాలెం పరిసరాల్లోని క్వారీ గుంతల్లోని నీటిలో యురేనియం అవశేషాలు కలిసినట్లుగా నిర్ధారణ అయింది. అయితే ఈ కలుషిత నీటిని తాగడం వల్లనే స్థానికుల్లో అనారోగ్య సమస్యలు తలెత్తాయని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఇక పల్నాడు జిల్లాలోని తురకపాలెం పరిసర ప్రాంతాల్లో యురేనియం అవశేషాలు కలవడం కలకలం రేపుతుంది. చెన్నై ల్యాబ్లో నిర్వహించిన నీటి పరీక్షల్లో ఈ అవశేషాలు గుర్తించినట్లుగా తేలింది. తురకపాలెం పరిసరాల్లోని క్వారీ గుంతల్లోని నీటిలో యురేనియం అవశేషాలు కలిసినట్లుగా నిర్ధారణ అయింది. అయితే ఈ కలుషిత నీటిని తాగడం వల్లే స్థానికుల్లో అనారోగ్య సమస్యలు తలెత్తాయని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. తురకపాలెం ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, మొత్తం మీద తురకపాలెం వ్యవహారానికి సంబంధించి రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తుంది. అక్కడ ప్రజలు కూడా అనారోగ్యంతో ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి నీటి సమస్యలతో. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, తురకపాలెం మరణాల విషయంలో ఇప్పటి వరకు ఒక క్లారిటీ రాలేదని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి రోజుకొక విషయం వెలుగులోకి వస్తూ ఉంది. ఒక పక్క గ్రామస్తులు మూఢనమ్మకాలతో మాట్లాడుతుంటే దీనికి సంబంధించి అధికారులు కూడా రక్త పరీక్షలు నిర్వహించారు ఉన్నటువంటి స్థానికులకి, దాంట్లో కూడా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాజాగా ఏదైతే చెన్నై ల్యాబ్ లో నీటిని పరీక్షిస్తే అంటూ యురేనియం అవశేషాలు ఉన్నట్లు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు అధికారికంగా ప్రకటించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఒకసారి మనం చూస్తే తురకపాలెం పరిసరాల్లో ఏదైతే క్వారీ గుంతల్లో నీటిని ఎక్కువగా ఉన్నటువంటి స్థానికులు వాడుకుంటూ ఉన్నారు. ఆ గుంటల్లో ఉన్నటువంటి నీటి అవశేష నీటిని కూడా ల్యాబ్కు పంపించి పరీక్ష చేసినటువంటి సమయంలో దాంట్లో యురేనియం అవశేషాలు దొరికినట్లుగా కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. యురేనియంతో సహా ఏదైతే ఈకోలి బ్యాక్టీరియా కూడా ఉన్నట్లు కొంత అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. మొత్తంగా అసలు తురకపాలెం పరిసర ప్రాంతాల్లో క్వారీ నీటి గుంటల్లోకి యురేనియం అవశేషాలు ఏ విధంగా వచ్చాయి, దీనికి గల కారణాలు ఏంటి, అసలు దీని వెనక ఏం జరిగిందనే దాని మీద ఇప్పుడు అధికారులు కూడా ఫోకస్ పెట్టారు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చిన తర్వాత ప్రభుత్వం తరఫున కూడా స్పందించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదైతే తురకపాలెం తురకపాలెం పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున దీని బాధితుల సంఖ్య పెరుగుతూ ఉంది. తురకపాలెంలో దగ్గర దగ్గర పదిహేను వందల మందికి మొన్న పరీక్ష నిర్వహిస్తే అందులో ఏదైతే ఒక వంద మంది జ్వర పీడితులు ఉన్నారు. వాళ్ళలో నాలుగు పర్సెంట్ మెలోడియసెస్ బ్యాక్టీరియా ఎఫెక్ట్ ఉన్నట్టు వాళ్ళు కూడా అధికారులు అయితే గుర్తించారు. దాంతో పాటు అనేక మంది అనేక రకాల వ్యాధులతో కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది గ్రౌండ్ లెవెల్, అసలు ఈ దీనికి మూలం ఏంటనే దాని మీద ఇప్పుడు అధికారులు ఫోకస్ పెట్టారు. యురేనియం అవశేషాలు ఇక్కడ ఉన్నాయనే వార్త ఒక్కసారిగా గుప్పు మనటంతో ఒక తురకపాలెం పరిసర ప్రాంతాలే కాదు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఆందోళన మొదలైంది. అంటే ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి నీటిని అక్కడ ఉన్నటువంటి జంతువులు కూడా చాలా తాగేటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు వాటిని ఇతర ప్రాంతాలు కూడా తరలిస్తూ ఉన్నారు. అసలు దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది, దీని వెనక మూల కారణం ఏంటనే దాని మీద ఇప్పుడు పూర్తిగా కూడా అధికారులు ఫోకస్ పెట్టారు. ఏదేమైనప్పటికీ మరి కాసేపట్లో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఇప్పటికైతే క్వారీ గుంతల్లో నీటిని నిలిపివేయడం కానివ్వండి, నీటిని వినియోగించడం నిలిపివేయడం కానీ చేసింది గవర్నమెంట్ అక్కడ?
ఏదైతే ఈ క్వారీకి సంబంధించినటువంటి నీటి గుంటలని వాటిలో ఉన్నటువంటి నీటిని ఒక తురకపాలెనికే కాదు ఆ పరిసర ప్రాంతాలకు కూడా వాడుకుంటూ ఉన్నారు. అసలు ఎక్కడ ఈ మూలం ఉందనే దాని మీద అధికారులు ఫోకస్ పెట్టిన వెంటనే సురక్షితమైనటువంటి మంచి నీటిని ఆ గ్రామాల్లోని ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం అధికారులు చేశారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అధికారులు అయితే అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. కానీ ఆ ప్రాంతం నుంచి నీటిని వేరే ప్రాంతాలకు కూడా తరలిస్తున్నటువంటి సమయంలో దాన్ని అరికట్టేటువంటి ప్రయత్నం అయితే ఇప్పుడు చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇప్పుడే ఫస్ట్ టైం ఆ నీటిలో ఏదో బ్యాక్టీరియా ఉందనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కాబట్టి చాలా మంది వాటిని వాడకుండా పక్కన పెట్టేశారు. అసలు యురేనియం అవశేషాలు ఉన్నాయని వార్త వెలుగులోకి రావడంతో ఇది పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. అసలు యురేనియం అవశేషాలు ఆ నీటిలోకి ఏ విధంగా వచ్చాయి, ఇంకా ఇప్పటి వరకు ఆ నీటిని తాగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దానివల్ల ఎఫెక్ట్ ఎంతమందికి అయింది ఏంటనే దాని మీద ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా ఫోకస్ పెట్టింది. మొత్తంగా యురేనియం అవశేషాలు అనే వార్త ఇప్పుడు ఒక గుంటూరు జిల్లానే కాదు ఆంధ్రప్రదేశ్ ను కూడా పెద్ద ఎత్తున ఇది చర్చాంశనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా యురేనియం అవశేషాలకు సంబంధించి కూడా అధికారులు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం, దాంతోపాటు ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో దీర్ఘకాలం దీనికి ఎఫెక్ట్ అయిన వాళ్ళకి ఇక భవిష్యత్తులో వాళ్ళకి సంబంధించి ఇంకా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి, దీనికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి వైద్య సదుపాయాలు అందించాలి, దాంతోపాటు తురకపాలెం పరిసర ప్రాంతాల్లో కొత్తపాలెంలో కూడా ఇలాంటి పరిస్థితి రిపీట్ అయింది. అక్కడ కూడా ఇలాంటి పరిస్థితి ఇలాంటి ఏదైతే ఇబ్బంది పడేటువంటి బాధితుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఇమీడియట్ గా ప్రభుత్వం అక్కడ కూడా ఫోకస్ పెట్టింది. దాంతో పాటు అసలు చుట్టుపక్కల గ్రామాలు చాలా గ్రామాల్లో ప్రజలకు పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించినటువంటి పరీక్షలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సిరాజ్.
Thank you.